రండి, మనమిప్పుడు బాల్యారంభ దశ లేదా తొలి సంవత్సరాలలో సంరక్షణ మరియు విద్య యొక్క భావన మరియు దాని ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. బాల్యారంభ దశ లేదా తొలి సంవత్సరాలలో సంరక్షణ మరియు విద్య పుట్టిన శిశువు నుండి ఆరు సంవత్సరాల వరకు వయసున్న పిల్లలకు సంబంధించినది. సంరక్షణ మరియు విద్యకు సంబంధించిన సేవలు అన్ని పరిధుల్లో అభివృద్ధిని ప్రోత్సహిస్తాయి. సంరక్షణ అంటే సురక్షితమైన మరియు ప్రేమతో కూడిన వాతావరణం. ఇందులో ఆరోగ్యం, పోషణ మరియు పరిశుభ్రత అనే అంశాలు ఉంటాయి. విద్యలోని అన్ని పరిధుల యొక్క అభివృద్ధిని ప్రోత్సహించడానికి ప్రేరేపించుట, కలిసిమెలిసి ఉండటం, మార్గదర్శకత్వం, పాల్గొనడం, అభ్యసన అవకాశాలు మరియు పిల్లల అభివృద్ధి స్థాయి ప్రకారం ఆటలతో కూడిన యాక్టివిటీలు ఇవ్వాలి. వీటన్నింటినీ చేర్చాలి. ప్రేమ మరియు శ్రద్ధతో కూడిన వాతావరణంలో సంరక్షణ మరియు విద్య అందించబడితే పిల్లలలో భావోద్వేగ భద్రత బలోపేతమవుతుంది. బాల్యారంభ దశ లేదా తొలి సంవత్సరాలలో సంరక్షణ మరియు విద్య కార్యక్రమము బాల్యారంభ దశ లేదా తొలి సంవత్సరాలలో సంరక్షణ మరియు విద్యా కార్యక్రమము ఆరోగ్యము మరియు పరిశుభ్రతలకు సంబంధించిన సేవలను కూడా అందిస్తుంది. గర్భిణీ స్త్రీలు, కౌమార వయస్సులోని బాలికలు లేదా కిషోర బాలికలు అంటే కాబోయే తల్లులు మరియు తల్లిపాలు ఇస్తున్న స్త్రీలు, ఎందుకంటే తల్లి ఆరోగ్యం పిల్లల ఆరోగ్యంతో దగ్గరగా ముడిపడి ఉంటుంది. సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకం కార్యక్రమం ప్రపంచంలో బాల్యారంభ దశ సంరక్షణ మరియు విద్యా సేవలు అందించే అతిపెద్ద కార్యక్రమం.